అయ్యా జోగేశ్వరరావు గారు మొన్న మీరు ప్రెస్ మీట్ పెట్టి మీ ఆఫీస్లో పాపారాయుడికి ఏ ప్రోటోకాల్ ఉందని పైకెక్కించారు అని ప్రశ్నించారు రెండు అత్తమ్మూరులో తోట తిరుమతి గారికి దొమ్ముంటే తో పాపారాయుడిని స్టేజ్ ఎక్కించి మాట్లాడించాలి అన్నారు అయ్యా మర్చిపోయారా నా దమ్ము ఏంటో మా ఎమ్మెల్యే దమ్ ఏంటో నా దమ్ము ఏంటో రెండు వేల పదకొండు నుంచి చూస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జెండా కట్టి మండపేట నియోజకవర్గంలో నీకు నిద్ర లేకుండా చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కర్రీ పాపారాయుడు మరి అటువంటి కర్రీ పాపారాయణని నువ్వు తట్టుకోలేక తన మీద ఇన్ని కేసులు పెట్టించావు ఆ రోజున మా పార్టీలో ఉన్నటువంటి మీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తుల మీద ఎవరి మీదైనా నువ్వు కేసులు పెట్టించగలిగావా ఒక పాపారాయణ మీద కేసులు పెట్టించావు అంటే నీకు ఫస్ట్ నుంచి కూడా ఒక రెడ్డి కులస్తుడిని ఈ మండపేట నియోజకవర్గంలో అనగతక్కాలన్న ఒక కోరిక నీలో ప్రవహిస్తుంది జోగేశ్వరరావు ఇప్పటికైనా నువ్వు ఇటువంటి తింగరేసాల మానుకో ఎందుచేతంటే అత్తమూరులో నాకు ఉందో లేదో నా నా గ్రామ ప్రజలకు తెలుసు నియోజకవర్గ ప్రజలకు తెలుసు ఎందుకు చేతంటే అత్తమూర్లో నేను కార్యక్రమాలకి నేను దూరంగా ఉన్నాను అంటే తెలుగుదేశం తరపు నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి నా సొంత నా మేనమావ నా బావ రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి భాస్కర్ రెడ్డి నాకు చిన్నప్పటి నుంచి స్నేహితుడు అతను వాళ్ళిద్దరికీ వైర్యం రాకుండా నేను దూరంగా ఉన్నానని తప్పించి నాకు అత్తమ్మూరులో ఏ విధమైనటువంటి వైర్యం లేదు ఒకటి మా తోట గారు ఈ కూడా నేను నియోజకంలో ఉంటున్నాను ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ అన్నది ఉండకూడదని ప్రతి గ్రామంలో చెబుతూ వస్తున్నటువంటి వ్యక్తిని నేను అలాంటప్పుడు నా అత్తమ్మూరు ఉన్న డిస్టర్బెన్స్ ఉండి నువ్వు పక్క గ్రామాల్లో డిస్టర్బెన్స్ గురించి మాట్లాడుతావే ఎవరైనా అంటే నేను చిన్నపుచ్చుకోవాలనే కారణం చేత నేను తోట తిరుమూతులు గారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకూడదని నేను అత్తమ్మూరు పోగ్రాలు నేను దూరంగా ఉన్నాను తప్పించి నాకు ప్రతి పోగ్రానికి కూడా నాకు పిలుపు వస్తుంది ఇప్పటికే అయినా సరే నేను రాను అంతే తప్పించి నువ్వు ప్రతీదానికి ఇప్పుడు నువ్వు ప్రోటోకాల్ నువ్వు వెందుకు ఎక్కువ స్టేజ్ అని అడిగావు కదా మీ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడు కోపం ప్రోటోకాల్ లేకుండా స్టేజ్ ఎక్కలేదా మీ మేనోడు సాయిబా మన సాయి కృష్ణ ఎక్కలేదా ఇంకెవరు ఎక్కలేదా స్టేజ్ అల్లుడు మీ అల్లుడు సాయి కుమార్ ఎక్కలేదా స్టేజ్లో నేను తీపెడతాను ఫోటోలు ఆ రోజు నీకు ప్రోటోకాల్ గుర్తు రాలేదా అంటే నేను అంటే నేను మాట్లాడితేనే నీకు ప్రోటోకాల్ గుర్తు వస్తుందా ఇంకెక్కడా కూడా ఎక్కడ నీకు ప్రోటోకాల్ గుర్తులేదా ఏం మాట్లాడుతున్నావు జోగేశ్వరరావు ఆడలేక మధ్యలో మాడతా అన్నట్టు నువ్వు ఈ రోజున మా ఎమ్మెల్సీ గారిని తట్టుకోలేక నువ్వు చేస్తున్నట్టు పనులు ఆ రోజున అక్కడ అంతమందికి ఇల్లు పట్టాలు ఇస్తుంటే ఇంటి పట్టాలు ఇచ్చిన ప్రతి వ్యక్తి ఎంతో ఆనందంగా ఉంటాడు తన కళది అలాంటి కళని సంతోషాన్ని చూడలేక నీ కళ్ళు అంటే నీ కళ్ళు అసలు సంతోషాన్ని చూడలేవు ప్రజలకు ఎవరికి మంచి జరగకూడదు నీకు కేవలం నీ ఒక్కడికే మంచి జరగాలి అటువంటి కార్యక్రమంలో నువ్వు గొడవ పెట్టుకుని వెళ్ళిపోయావు అంటే ఎంతటి రాక్షసుడు మండపేట నిజవర్గం ప్రజలందరూ అందరూ కూడా అర్థం చేసుకుంటారు మరి రేపు నా గురించి మాట్లాడవు నాకు ఏంటి ప్రోటోకాల్ అండి ఎస్ ప్రభుత్వమే ప్రోటోకాల్ మా పార్టీయే ప్రభుత్వం ప్రభుత్వమే పార్టీ మా పార్టీ పరిపాలన సాగుతున్నప్పుడు మా పార్టీలో ఉన్న లీడర్లు ఆ స్టేజ్ ఎక్కుతారు మేము గ్యారెంట్గా స్టేజ్ మీద మాట్లాడతాం సరిపోదు మేము ఎవ్వరూ కూడా సరిపోరు వద్దంటానికి ఎందుకు చేద్దంటే పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మేము ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నప్పుడు మేము మాట్లాడేది మాకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కల్పిస్తారు అందుకని నువ్వు ఏమి ఎవరు కూడా పట్టించుకోము ఒకటే నీ గుర్తుంచుకో బాబు జోగేశ్వరరావు మండపేట నియోజకవర్గానికి ఎలా అభివృద్ధి ప్రదం మనిషి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు తోట తిరుమూతులు గారిని ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధిని నువ్వు తట్టుకోలేక రకరకాలుగా నువ్వు ఉంటున్నావు తప్పించి ఇక్కడ నువ్వు ఎన్ని అడ్డంకులు పెట్టినా ప్రజలకు మంచి చేస్తాం మేము మానం మేము ముందుకు వెళ్తాం మా మేము నీ అడ్డుకున్నా సరే మేము ఆగేది లేదు మరి ఇంకొకటి ఛాలెంజ్లు తీసుకున్నాం ఎన్ని ఛాలెంజ్లకైనా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము రెడీ అయి తప్పించి ఎక్కడా కూడా వెనుక పత్రికా ముఖంగా మేము ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియపడుతున్నాం